Hello good morning friends, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారని అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నా కోరుకుంటున్నాము. సో మీకు తెలుసు కదండి, మేము ఎప్పుడు పప్పు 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 పప్పులో కదా, పప్పు తింటున్నాము. ఈరోజు కూడా పప్పేనంట, టమాటా పప్పు. ఇక్కడైతే పాలు పెట్టేసుకున్నా ఫస్ట్ నేను స్టవ్ మీద. మా మమ్మీ ఏమో పని చేసుకుంటున్నారు, నేనేమో ఇక్కడ పని చేసుకుంటున్నా. సో వారంలో త్రీ టైమ్స్ అయినా మాకు పప్పు ఉండాల్సిందే. చికెన్ మటన్లకేమో తక్కువ, పప్పులకేమో ఎక్కువ. మా మమ్మీ టమాటా పప్పు చేస్తారంట, పప్పు కడిగి పక్కన పెట్టమన్నారు, నానితే బాగుండిద్దని. ఫ్రెండ్స్ ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఉంటే మనకి, అంటే కొంతమంది గ్యాస్ ట్రబుల్ వచ్చి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అలా రావు ఒక అరగంట నానబెట్టుకుని ఉంటే పప్పు కూడా తొందరగా ఉడికిద్ది మనకి. ఇప్పుడేమో రైస్ దగ్గరికి వచ్చేసాము. ఎన్ని వండుకున్న రైస్ కావాలి కదా, అందుకే రైస్ వేసేసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్ మేము కడిగి పెట్టుకోవడానికి ఇది బియ్యం ఇలా వాష్ చేయడానికి మేము మంచినీళ్ళే వాడతాం అన్నిటికీ. ఏమన్నా తినే పదార్థాలు ఏమైనా వాష్ చేయాలన్నా ఇంట్లో మంచినీళ్ళే వాడతాం ఎక్కువగా. తాగడానికి తాగే మంచి తాగే నీళ్ళు వాడతాం. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ నార్మల్ వాటర్తో కడిగి మళ్ళీ మంచి తాగే వాటర్తో కూడా వాష్ చేస్తాం. చేతులతో పోతారు కొంతమంది, ఇలాగ అరచేతులు ఇట్లా వేలు పెట్టి ఇసురు చూస్తారు కదా, నేను కూడా అలానే చూస్తున్నా. ఎందుకంటారా మా మమ్మీ అలానే చెప్పింది కాబట్టి. ఇక్కడ వరకు ఇసురు పెట్టుకుని అన్నం పెట్టుకోవాలి అంది. కానీ మనం చాలా చాలా పద్ధతులు చేస్తాం దీంట్లో, చూడండి చూపిస్తా.
ముందు ఆ బియ్యం అంతా సరిసమానం చేసేసుకుంటా, ఇట్లా చూస్తా, ఓకే అనిపించింది. మళ్ళీ దాంట్లో గుచ్చుతా, ఆరు మొత్తం నిండితే ఇలా వాటర్ పోస్తా, ఓకే ఆరు మొత్తం నిండింది, అప్పుడు ఇసురు నాకు కరెక్ట్గా వచ్చింది అనుకుంటా. ఇన్ని పద్ధతులు చేస్తా పెట్టేటప్పుడు కూడా. మళ్ళీ ఫైనల్గా ఈ చెక్కింగ్ ఉండిద్ది, ఇప్పుడు సరిపోయింది కరెక్ట్గా. వేలు మా మమ్మీ చాలాసార్లు చెప్పింది, అలా చూడకూడదు అలా చూడకూడదు, ఇట్లా చూడు, ఇక్కడ వరకే చూసుకోవాలనింది. మనకు ఆ డౌట్లు కదా, మళ్ళీ అన్నం ఉడికిద్దో లేదో అన్ని దగ్గర. ఇప్పుడు అన్నం వండాం కాబట్టి టాపిక్ వచ్చింది చెప్తున్నా. సో ఏమనుకుంటున్నారా, ఎప్పుడో చిన్నప్పుడు మాకు అప్పుడు అప్పట్లో చిన్న మా చిన్నప్పుడు కట్టెల పొయ్యి ఉండేది. మా అమ్మ పొలంకి వెళ్ళేది కదా, పొలంకి వెళ్ళి వచ్చినాక అప్పుడు గేదెలు ఉంటే పాలు పోయడానికి సంథింగ్ దేనికే వెళ్ళింది అమ్మ. నాకు బియ్యం బియ్యం కడిగి పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి వెళ్ళింది. నాకేం చెప్పిందంటే, అది అన్నం పొంగు అది అన్నం పొంగొచ్చే వరకు, పొంగొచ్చినాక మూత తీసేసి సిమ్లో పెట్టేది, కట్టెలని కొంచెం స్లో చేసేసి వెనక్కి లాగేయాలి కదా, ఇంకా సిమ్లో అంటే కట్టెలకి వెనక్కి లాగేస్తాం కదా మంటని, అలా చేసే పొంగొచ్చిద్ది చూస్తూ ఉండు అనింది. అది పొంగొచ్చిద్దని నేను మళ్ళీ అమ్మో అన్నం మళ్ళీ చిన్నప్పుడు కదా భయం ఉండేది కదా, మా అమ్మ చెప్పింది అన్నం అన్నం చూసుకోవాలని, అన్నం దగ్గరే కూర్చున్నా. అన్నం పొంగొచ్చిద్దాం పొంగొచ్చిద్దాం ఇట్లా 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 ఎంత ఆత్రంగా చూస్తూ ఉన్నా, అది ఎంతసేపటికి పొంగు రావట్లేదు ఫ్రెండ్స్. నాకేమో నేను మా మమ్మీ మా అమ్మ ఏమో పొంగొచ్చిద్ది ఇదేమో ఇంత రావట్లేదు, అప్పటికి ఐడియా ఉండదు కదా అది లోపల లోపల ఉడికిద్దని. సో ఎంతసేపు పొంగు రాకపోతే మాకు తెలిసిన అమ్మ అటు అటువైపు వెళ్తుంటే అంటే ఏడుస్తూ, ఎందుకే ఎందుకు అటువైపు వెళ్తున్నాను అంటే నేను ఏడుస్తూ ఏడుస్తున్నా ఇంకా అమ్మ మా అమ్మ ఏమనిద్దేమో అన్నట్టుగా అన్నం చూడమంది అన్నమే పొంగు రావట్లేదని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుంటే తెలిసిన అమ్మ వెళ్తా ఉంటే అడిగింది తెలిసిన అమ్మ, ఏందమ్మా ఏమైందంటే అమ్మ అన్నం పెట్టి అన్నం పెట్టి వెళ్ళింది, పొంగొచ్చిద్ది మూత తీసి పొంగొచ్చి చూస్తూ ఉండు అని చెప్పి వెళ్ళింది అమ్మ అని అంటే, ఓసిని దీనికి ఏడుస్తున్నా అంటే ఇంక తీసి చూసి తీసి చూసేసరికి ఏముంది తెలుసా, అన్నం తీసి చూసేసరికి అన్నం లోపల ఉడికిపోతుంది అంట. నాకు తెలీదు అసలుకి ఎట్లా అంటే నేను షాక్ అయ్యా, ఇదేంది ఇదేం విచిత్రం, పొంగొచ్చిద్దంది మా అమ్మ, ఇక్కడేమో అన్నం లోపల ఉడికిపోతుందని. అమ్మో నేనైతే అప్పుడు ఆ టెన్షన్కి నవ్వాలా ఏడవాలా నాకు అసలు అర్థం కాలా. ఇంకా అమ్మ స్విచ్ దాన్ని నువ్వేంటి అన్నం పొంగ అన్నం ఒక్కోసారి అంతే లోపల లోపల ఉడికిపోయిద్ది, కట్టెల పొయ్యి కదా ఒక్కోసారి ఉడికిపోయిద్ది అని చెప్పింది. ఆ అన్నం చూస్తే ఉడికి కూడా ఉడి ఉడికి దగ్గరికి కూడా వచ్చిందండి. అమ్మో ఇది మా అన్నం ఏమో అన్నం లేదని ఉందా, అన్నంలో తేడా మా ఏం జరిగిందా అనుకుంటూ ఉన్నా. ఇంకా తర్వాత చెప్పారు కట్టెల పొయ్యి కదా ఒక్కోసారి ఉడికిపోయిద్ది అని చెప్పేసారు. అంటే నేను మంట లాగలేదు కదా అందుకు. నేను మా అమ్మ చెప్తే మా అమ్మ నవ్వుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అన్నం గురించి వచ్చిన టాపిక్.
సో ఇది ఫ్రెండ్స్ జరిగింది నాకు అన్నం దగ్గర టాపిక్. ఇది మీకు ఒక జోక్లా అనిపించిందా, మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా ఇలాంటి సిచ్యువేషన్ని? నాలాంటి పిల్లలు అయితే ఎప్పుడైనా ఫేస్ చేశారా? తల్లి చెప్పినప్పుడు అది చూ చూస్తూ ఉండమన్నప్పుడు ఎవరైనా ఫేస్ చేస్తుంటే నాకు కామెంట్లో చెప్పండి. సో నాకైతే ఒక పక్క అయితే చాలా టెన్షన్, గుండెలో రైలు పరిగెత్తింది అప్పుడైతే టెన్షన్. దాన్ని ఇప్పుడు కూడా తలుచుకొని నవ్వుతాను నేను. ఇంకా అప్పుడు ఏడ్చాను, ఇప్పుడేమో తలుచుకొని మరి నవ్వుకుంటాను చెప్పుకొని అందరికీ. నార్మల్గా ఇంక ఇంట్లో అందరూ చెబుతాను, అమ్మమ్మ చెప్పే అట్లా నవ్వుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్.
ఉమ్.
నువ్వు పప్పులు కోరేందో మా ఫ్యామిలీ నవ్వుకుంటారేమో ఎక్కువ. పప్పు ఇదిగో కొత్తిమీర. పప్పు ఏంది తెల్లగా ఉంది? అయ్యో కారం మర్చిపోయాను.
అవునా?
అయ్యో పెద్ద కారం మర్చిపోయాను. ఆ ఏం పర్వాలా, తాలింపులు వేస్తాలే.
వేయచ్చు అలాగా? అదే నాకు అర్థం అయింది. పప్పు ఈరోజు కొంచెం తేడా కనిపిస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి, ఎప్పుడన్నా మన కూరల్లో పప్పులు పప్పుల్లో అయితే కారం మర్చిపోయానుకో ఇలా తాలింపులు వేసుకోవచ్చు, గోంగూరలో కానీ అలాగా. పొయ్యి కట్టేసి పొయ్యి కట్టేసేసి వేసుకోవాలి, ఎందుకంటే కారం నల్లబడకుండా ఉండుద్ది. కట్టేసేస్తే ఎర్రగానే ఉండుద్ది. ఇక ఇలా తాలింపులు వేసేసుకున్నాక ఉడికిపోయింది. ఇప్పుడు ఎంబటే మనం దాంట్లో వేసేసుకోవాలి. మీకు ఒక చిట్కా వచ్చిందనుకోండి. మా అమ్మాయి చెప్పింది చూసారు కండి, మా అమ్మాయి అన్నం కరెక్ట్ చేసింది వెనకట్లో అది. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి.